TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం అద్భుతంగా ఉంది. మరి సప్తమగతుడైనటువంటి రాహు భార్యాభర్తల మధ్య వివాదాలు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వితండవాదాలు, అనవసరమైనటువంటి డిస్కషన్స్ పెట్టుకోకుండా మీరు చక్కగా నార్మల్గా కనుక మాట్లాడుకున్నట్లయితే విదా వివాదాల నుంచి మీరు తప్పించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ కన్యారాశి వాళ్ళంతా కూడా మేము జాబ్ అప్లై చేస్తాము అప్లై చేస్తాము అప్లై చేస్తాము అంటూనే కాలం గడుపుతున్నారు. మరి ఆ యొక్క అప్లై చేయడము లేదు, ఇంతవరకు జాబ్ రావడం లేదు. కాబట్టి దీని నుంచి ఈ వారంలో మీకు చక్కగా నేను అప్లై చేయాలి అనేటటువంటి మీకు ఆలోచన వస్తుంది. బట్ ఇంకా మెటీరియలైజ్ కాదు. అష్టమ గురుడు మీకు చిట్ ఫండ్స్, షేర్స్, స్పెక్యులేషన్స్ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. లాస్ అవడానికి అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. అదేవిధంగా ఆరవ ఇంట ఉన్నటువంటి శని ప్రభావం వలన మీ శత్రువులను మీరు త్రొక్కివేయడం జరుగుతుంది. అదేవిధంగా కోర్టు సమస్యల్లో మీరు గెలవడం జరుగుతుంది. మీకు అనుకూలంగా ఆనరబుల్ జడ్జెస్ తీర్పులు అనేటటువంటి ఇవ్వడం జరుగుతుంది. అందువలన ఎంతో సంతోషించి దైవం మీద మీకు మనస్సు కలుగుతుంది. బంధుమిత్రులతో అనేకమైనటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనేటటువంటి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువుల యొక్క సమాగమం, ఆ తర్వాత మీరు ఇతరులకి కన్యాదానం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం ద్వారా కొంత పుణ్యాన్ని సంప్రాప్తించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మరి ధనుస్సు రాశిలో మీకు ఉండడం ద్వారా మీరు వెహికల్స్ విషయంలో మీరు తీసుకున్నప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ ధనస్థానంలో మీకున్నటువంటి శుక్రుడు అద్భుతమైనటువంటి ధనాదాయాలని పెంచుతాడు. పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ, సెక్యూరిటీ ఇలా అందరికీ కూడా లాంగ్ లీవులు దొరకడము, తర్వాత ఆదాయపు మార్గాలు పెరగడము అనేటటువంటివి జరుగుతాయి. అందువలన ఆధ్యాత్మిక చింతన, స్పిరిచువల్ ఇన్స్టిట్యూషన్స్ అవనివ్వండి, టెంపుల్స్కి వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం ద్వారా మానసిక ప్రశాంతత అనేటటువంటిది మీరు పొందడానికి అవకాశాలు ఉంటాయి. గృహిణులకి ఇది చాలా మంచి సమయము. మరి ఇంతవరకు వచ్చేటటువంటి వ్యాధుల్లో నడుము నొప్పులు, ఆ తర్వాత మోకాళ్ళ నొప్పులు, ఇటువంటివన్నీ కూడా కొంత కంట్రోల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ సెంటియంట్ ఫుడ్, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా రాబోయేటటువంటి ఈ యొక్క అనారోగ్య సమస్యల నుంచి మీరు తప్పించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చక్కగా దైవారాధన, దైవ చింతన చేయడం ద్వారా ఈ సమస్యలను తప్పించుకోగలుగుతారు. రెమెడీస్ ఏంటంటే మీకు రాహు జపం చేయండి, రాహు స్తో రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకు కిలో పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని మీరు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు చక్కగా పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అదేవిధంగా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు ఇంట్లోనే మీరు కుంకుమార్చన చేసుకోవచ్చు. దేవాలయంకి వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళు స్వయంభూక్షేత్రమైనటువంటి మీరు బెజవాడ వెళ్ళి కనకదుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోండి. ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ మీరు ప్రదక్షిణలు చేసుకోండి. ఈ విధంగా రెమెడీస్ అనేటటువంటి మీకు కొంతవరకు ఉపశమనాన్ని తీసుకొస్తాయి. శుభమస్తు.